అస్సాంలో దొరికే మ్యాజిక్ రైస్ పూర్తి వివరాలు, పోషక విలువలు. ముందు మాటగా, అస్సాం ప్రాంతంలో దొరికే ఒక ప్రత్యేకమైన బియ్యం రకమే మ్యాజిక్ రైస్. దీన్ని స్థానికంగా కోమల్ సాల్ లేదా బోరా సాల్ అని కూడా పిలుస్తారు. సాధారణ బియ్యం వండడానికి ఎక్కువ సమయం పట్టినా ఈ బియ్యం కేవలం చల్లని నీటిలో ముప్పై నిమిషాలు నానబెడితేనే తినడానికి సిద్ధం అవుతుంది. ఇదే కారణంగా దీనికి మ్యాజిక్ రైస్ అనే పేరు వచ్చింది. ఈ బియ్యం స్థానిక ఆహారంలో ఎంతో ప్రత్యేకమైన స్థానం సంపాదించుకుంది. ఇప్పుడు దీని పోషక విలువలు, ఆరోగ్య ప్రయోజనాలు, ఉపయోగాలు మరియు ఇతర బియ్యంతో పోల్చినప్పుడు ఉన్న తేడాలు వివరంగా చూద్దాం. వంద గ్రాముల మ్యాజిక్ రైస్లో సగటు పోషక విలువలు క్యాలరీల విషయంలోకి వచ్చేస్తే ముప్పై మూడు వందల డెబ్భై క్యాలరీల వరకు లభిస్తాయి. శరీరానికి తక్షణ శక్తిని అందించడంలో ఇది సహాయపడుతుంది. కార్బోహైడ్రేట్స్ డెబ్భై ఐదు నుండి ఎనభై గ్రాములు ఉంటాయి. ఇవి శరీరానికి ప్రధాన శక్తి మూలం. ప్రోటీన్ ఆరు నుంచి ఎనిమిది గ్రాములు. ఇది కండరాల పెరుగుదలకు, శరీర కణాల మరమ్మతులకు ఉపయోగపడుతుంది. ఫైబర్ రెండు నుంచి మూడు గ్రాములు. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. కొవ్వు సున్నా పాయింట్ ఐదు నుంచి ఒక గ్రాము మాత్రమే ఉంటుంది. చాలా తక్కువ కాబట్టి బరువు పెరిగే సమస్యే ఉండదు. కాల్షియం పది నుంచి పదిహేను గ్రాముల వరకు మిల్లీగ్రాముల వరకు లభిస్తుంది. ఎముకల బలానికి ఉపయోగపడుతుంది. ఇనుము, ఐరన్ ఒకటి నుంచి రెండు మిల్లీగ్రాముల వరకు ఉంటుంది. రక్తహీనత నివారణకు తోడ్పడుతుంది. పొటాషియం ఎనభై నుంచి వంద మిల్లీగ్రాములు ఉంటుంది. ఇది రక్తపోటు నియంత్రణలో సహాయపడుతుంది. విటమిన్ బి సమూహం B one, B two, B three, B six మెదడు ఆరోగ్యం, నాడీ వ్యవస్థ పనితీరుని సహాయపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ సాధారణ తెల్ల బియ్యం కంటే ఎక్కువ శరీర కణాలను రక్షిస్తాయి. ఇక వీటి ప్రత్యేకతలు చూస్తే కనుక వంట అవసరం లేకపోవడం. సాధారణ బియ్యం వండడానికి గ్యాస్ లేదా కట్టెలు అవసరం అవుతాయి. కానీ మ్యాజిక్ రైస్ కేవలం నీటిలో నానబెడితే సరిపోతుంది. కాబట్టి సమయం, ఇంధనం రెండూ ఆదా అవుతాయి. వేసవిలో శరీరానికి చల్లతనం. ఇది సహజంగానే శరీరానికి చల్లతనం ఇస్తుంది. వేసవి కాలంలో దీన్ని తింటే శరీరం తేలికగా ఉంటుంది. జీర్ణక్రియకు మేలు. ఇందులోని ఫైబర్ కారణంగా జీర్ణక్రియ సులభంగా, మలబద్ధకం తగ్గుతుంది. శక్తినిచ్చే ఆహారం ఎక్కువ కార్బోహైడ్రేట్ ఉండడంతో రోజువారీ పనులు చేసేవారికి ఉన్నవారికి జాగ్రత్త ఎక్కువ. కార్బోహైడ్రేట్స్ కారణంగా షుగర్ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పరిమితంగా మాత్రమే తినాలి. ఇతర బియ్యంతో పోల్చినప్పుడు తేడాలు చూస్తే సాధారణ తెల్ల బియ్యం వండడానికి ఇరవై ముప్పై నిమిషాలు పడుతుంది. కానీ మ్యాజిక్ రైస్కి ముప్పై నిమిషాలు నానబెట్టడమే సరిపోతుంది. సాధారణ బియ్యంలో యాంటీ ఆక్సిడెంట్ తక్కువగా ఉంటాయి. మ్యాజిక్ రైస్లో ఇవి ఎక్కువ పెరిగే అవకాశాలు ఎక్కువ. కానీ మ్యాజిక్ రైస్ తిన్నప్పుడు తక్కువ కొవ్వు ఉండడంతో బరువు నియంత్రణలో సహాయపడుతుంది. ఈ బియ్యంలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల కడుపు ఎక్కువసేపు నిండుగా ఉంటుంది. మ్యాజిక్ రైస్ వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలు చూస్తే కనుక శరీరానికి తక్షణ శక్తి అందిస్తుంది, వేసవిలో చల్లతనం ఇస్తుంది, ఎముకలకు బలం ఇస్తుంది, రక్తహీనతను తగ్గిస్తుంది, గుండె ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, శరీర కణాలను రక్షిస్తుంది. ఇక ముగింపులోకి వచ్చేద్దాం. అస్సాం ప్రాంతంలో లభించే మ్యాజిక్ రైస్ అనేది కేవలం రుచికరమైన ఆహారమే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. వండాల్సిన అవసరం లేకపోవడం, తక్కువ సమయంలో సిద్ధం అవడం, ఎక్కువ శక్తిని ఇవ్వడం దీని ప్రధాన విశేషాలు. ఇందులో ఉన్న కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజాలు శరీరానికి అవసరమైన పోషకాలను అందిస్తాయి. అయితే షుగర్ ఉన్నవారు పరిమితంగా మాత్రమే తీసుకోవడం మంచిది. మొత్తానికి మ్యాజిక్ రైస్ అనేది అస్సాం సంప్రదాయ ఆహారం మాత్రమే కాదు, ఒక సహజ ఆరోగ్యకరమైన ఆహారం కూడా.